Audio Jungle.
ఏమైంది చెప్పు.
నా పేరు కె హరికృష్ణారెడ్డి. నేను గాంధీనగర్లో నివాసం ఉన్నాను. నిన్న సాయంత్రం మూడున్నర నాలుగు గంటల సమయంలో వేరే లోన్ విషయంగా బొమ్మిదొడ్డి రోడ్లో నేను వెళ్తుండగా అక్కడ ముందర పార్క్ చేసిన కారులోని ఫోన్ మేము తీసుకునేసామని చెప్పేసి నన్ను అండ్ సోమశేఖర్ అండ్ జిలానీ అనే అబ్బాయిల్ని ముగ్గురిని కావాలని వాంటెడ్గా తీసుకొని కొట్టి రూమ్లో వేసుకొని కత్తితో ఇక్కడ దాడి చేశాడు. ఇక్కడ పొడి చేస పొడిచాడు.
ఎన్ని గ్రా ఎన్ని గంటల ప్రాంతంలో?
నాలుగు గంట నాలుగు గంటల నుంచి సాయంత్రం ఎనిమిది గంటల వరకు వదలకుండా రూమ్లో వేసుకొని బొమ్మిదొడ్డి క్రాస్లో ఉన్న ఇంటిలో రూమ్లో వేసుకొని హింసించి బెల్ట్ తీసుకొని కొట్టి పొడి చేస్తాను, చంపేస్తానని అమ్మ అక్క అనేసి నోటికి రాని మాటలంతా తిట్టి చంపేస్తానని బెదిరించి గాయపరిచాడు.
ఎక్కడ ఎక్కడ బంధించారు?
మళ్ళీ ఇది పోలీస్ స్టేషన్ వరకు పోతామంటే మీ ఇంట్లోకి దూరుతాను, మీ ఇంట్లో వాళ్ళని ఏమేమి చేయాలో అవన్నీ నేను చేస్తాను, మీ వల్ల ఏమవుతుందో అది చేసుకోని బెదిరించి బెదిరించారు. మేము ఇప్పుడు అక్కడ ఇక్కడ వెళ్తుంటే కూడా మా వాళ్ళు వీళ్ళు వచ్చి గమనించుకుంటూ చూస్తూ వాళ్ళు వీళ్ళు వెళ్తున్నారు. సో మాకు తెలియని వ్యక్తులంతా మాకు భయం ఉందనేది, మాకు ప్రాణహాని ఉందని మాకు రక్షణ కల్పించాలని కోరుతున్నాం.
వాళ్ళకు మీకు ఏమన్నా గతంలో పాత కక్షలు ఏమన్నా?
మా గతంలో వాళ్ళకి మాకు ఒక టౌన్లో బతుకుతున్నాగా జస్ట్ మొహం మొహం తెలుసు కావ అంతేగాని వాళ్ళకి మాకు ఎటువంటి స్నేహం లేదు, పరిచయం లేదు. అయిపోయింది మాట్లాడదాము అని చెప్తున్నారు. దానికి ఒప్పుకోని దానికి
ఎవరన్నారు? పొరపాటు అయిందని ఎవరన్నారు మీతో?
ఆ ఫోన్లో నుంచి వేరే అతని ఫోన్లో నుంచి అతనే ఫోన్ చేసి ఏదో అయిపోయింది, ఫ్రస్ట్రేషన్లో ఏదో చేసేసాను, మళ్ళీ మాట్లాడదాము అని చెప్తే, లేదునా మా ఇంట్లో కుటుంబ సభ్యులందరూ వచ్చారు, స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది, అయితే నువ్వు కంప్లైంట్ ఇచ్చుకోవు, నీ వల్ల ఇది నువ్వు చేసుకో, నా వల్ల ఇది నేను చేస్తాను, నువ్వు ఎలా బతుకుంటావో చూస్తాను అని చెప్పేసి అంతా ఫోన్ చేసి బెదిరించారు.
ఏమో ఎవరన్నారు అన్నమాట?
రాత్రి రాత్రి జాఫర్ అనే వ్యక్తి ఫోన్ చేసి బెదిరించారు. రూమ్లోకి తీసుకెళ్ళి బట్టలు ఇప్పమని చెప్పి మా దగ్గర ఉన్న ఫోన్లన్నీ తీసుకొని మేము ఎవరికన్నా ఫోన్ చేసుకోవడానికి, ఎవరన్నా కాపాడడానికి రమ్మని చెప్పడానికి కూడా ఎటువంటి అవకాశం లేకుండా కిటికీలు వేసేసి బయట ఉన్న వాళ్ళని బయట గేట్ కాడ వాళ్ళ కావాల్సిన వాళ్ళ ఫ్రెండ్స్ని కాపలా పెట్టుకొని మా కోసం లోపలికి వచ్చే వాళ్ళని కూడా రానియకుండా కత్తితో బెదిరించి మమ్మల్ని నాలుగు గంటల సమయం నరకం చూపించాడు. మళ్ళీ దాన్ని ఎంతో లైట్ తీసుకోమని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేసి మరీ హేళనగా నవ్వుతున్నాడు.
ఫోన్లు కూడా వేయలేదు.
అనేసి ఆయనతో పాటు వెళ్ళాను. ఆయన ఎవరో కూడా నాకు తెలియదు. అసలు నా పేరు కూడా ఆయనకు తెలియదు. కానీ ఆయన మొబైల్ పోయిందంట. ఆ మొబైల్ మేమే ఎత్తుకున్నాం అనేసి అడిగాడు. మేము వచ్చేసి చాలా సార్లు చెప్పాము, అన్న మేము తీసుకోలేదన్నా, కావాలంటే ఎక్కడుందో మేము వెతుకుతామన్నా, ఏదో ఒకటి చేద్దామన్నా అని చెప్పాము. కానీ ఆయన వినలేదు. కొంచెం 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 ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పట్టుకొని కొడుతూ హింసిస్తూ చాలా దారుణంగా చేశాడు. చాలా రిక్వెస్ట్ చేసాం, అన్న కావాలంటే నీకు కొత్త మొ- అతనితో పాటు ఇంకా పది మంది ఉన్నారు.
అతను ఒకడేనా, అతని స్నేహితులతో కలిపి చేశాడు?
కానీ ఆ పది మంది ఎవరో మాకు తెలీదు. ఆ పది మంది మమ్మల్ని ఏమనలేదు. కానీ ఆ ఒక్కడినే కొట్టాడు.
మీదెవరమ్మా?
మాది మాది బండ.
నీకు ఎట్లా అతను ఫ్రెండ్ ఎట్లా?
మా అంటే మా పక్క పొలంలో ఉంటాడు. సో ఏదో పని ఉందనేసి పలమనేరు పిలిచాడు. సో నేను ఆయనతో పాటు ఈయనతో పాటు వచ్చాను.